నమస్తే, నేను మీ రాజు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గుండాల మండలంలో బీఆర్ఎస్ పార్టీకి తెర వెనకాల అన్నీ తానై అభ్యర్థి ఎంపిక దగ్గర నుంచి మొదలు పెడితే గెలుపు వరకు తన రాజకీయ అనుభవాన్నంతా ఉపయోగించి చాలామందిని సర్పంచులుగా గెలిపించిన వ్యక్తి మందడి రామకృష్ణారెడ్డి గారు మనతో ఉన్నారు. సర్పంచ్ ఎన్నికలలో ఏం జరిగింది, రేపు రాబోయే ఎంపీటీసీ ZPTC ఎన్నికలలో ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, ఈరోజు గుండాల మండలంలో మీరు కొన్ని చాలా సంవత్సరాలుగా పొలిటీషియన్గా వివిధ సందర్భాలను చూస్తున్నారు రాజకీయంగా. ఈ రోజున్న పరిస్థితుల్లో గుండాల మండలంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఉంది అనుకుంటున్నారు మీరు?
చాలా బలంగా ఉన్నది, జనాల్లో ఉంది, కార్యకర్తలలో ఉంది, కేసీఆర్ గారి మీద అభిమానం ఉన్నది.
సార్
వీటన్నిటికీ తోడు కార్యకర్తలు చాలా గట్టిగా పనిచేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఏంటంటే కేసీఆర్ గారిని పొడగొట్టుకున్నటువంటి అన్నటువంటి భావన ప్రజల్లో బలంగా ఉన్నది.
సార్ ఓకే, ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది అనేది మీరు సీనియర్ పొలిటీషియన్గా చెప్పండి ఒకసారి.
బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే వ్యక్తిగతంగా జరిగినటువంటి ఎలక్షన్ ఒక భాగం, దానికి టీఆర్ఎస్ క్యాడర్ కూడా బాగా పనిచేసింది.
సార్
మేము ఇంకా అనుకున్నంత స్థాయి రిజల్ట్ సాధించలేదన్నటువంటిది మా యొక్క అభిప్రాయం. ఉదాహరణ చెప్తున్నా, నా గ్రామమే నా సొంత గ్రామాన్నే ఎగ్జాంపుల్గా తీసుకుందాం.
సార్
నా గ్రామంలో 200 ఓట్ల మెజార్టీ తోటి బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందాలి ఒరిజినల్గా.
ఓకే.
ఆడ కొన్ని కారణాల వల్ల అభ్యర్థి గెలుపొందకపోవడానికి కొన్ని కారణాలనే మా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది వెన్నుపోటు పడడంతో, అది గ్రామ పంచాయతీ ఎలక్షన్ కాబట్టి వ్యక్తిగతం కాబట్టి వ్యక్తిగతం ఓట్లతోటి అక్కడ అది కొంచెం మా అభ్యర్థి యొక్క లోటుపాట్లతోటి కూడా అక్కడ కొన్ని మేము చేసినాం. అలా మండలంలో ఒక 5 నుండి 6 స్థానాలు కోల్పోయిన మాట వాస్తవం. ఉదాహరణకు బుర్జుబాయిలో కూడా అదే రీజన్ అయింది. బుర్జుబాయిలో కూడా తోటకూరోళ్ళు వల్లాలన్నటువంటిది కూడా ఒక ఈక్వేషన్ అయింది. ఇదివరకు పోయినసారి తోటకూరోళ్ళకి ఇచ్చినాం, ఈసారి వల్లాలకి ఇవ్వాలన్నటువంటి దాంట్లో కూడా ఎక్కువైంది. కానీ పార్టీ బలహీనమైనది కాదు ఇక్కడ. పార్టీ సింబల్ వచ్చినప్పుడు ఎలక్షన్ వేరే ఉంటుంది, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేది వేరే ఉంటుంది.
సార్ అది ఇప్పుడు మీరేమో గెలిచిన దగ్గరనేమో చెప్తున్నారు, ఒక 3 విలేజ్లలో బీఆర్ఎస్కు క్యాండిడేట్లే లేరు. బండకొత్తపల్లి కావచ్చు, వస్తకొండూరు కావచ్చు, ఎస్పెషల్గా ఈ మండలానికి తలకాయన టౌన్లో కనీసము కాంగ్రెస్ అభ్యర్థి మీద పోటీ చేసే దమ్ము టీఆర్ఎస్ క్యాడర్లో లేదా? ఎందుకు ఆడ క్యాండిడేట్ని?
అయితే ఎస్పెషల్లీ గుండాల కాడికి వస్తే విషయం ఏంటంటే పార్టీ క్యాడర్ లేదన్నది కాదు ఇక్కడ విషయం.
సార్
కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి అభ్యర్థి మన వినాయక చవితి ఉత్సవాలు అప్పటి నుంచెల్లా విపరీతమైనటువంటి ధనాన్ని, అన్నదానాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, గ్రామంలో ఎవరికి కానీ కూడా పైసలను బాగా విచ్చలవిడిగా ఖర్చు చేసుకుంటూ వచ్చాడు. ఆయనకు ఆర్థిక మూలాలు కూడా బాగా కలిసి వచ్చినటువంటి విషయం. ఎన్నడూ కూడా ఒక రూపాయి ఖర్చు చేయనటువంటి వ్యక్తి ఆ టైంలో బాగా ఇది చేసుకుంటూ వచ్చిండు. దాంతో కూడా ఏంటంటే motivation of the Congress party కార్యకర్తలు అనుకోండి, గ్రామంలో ఉన్నటువంటి జనానికి అనుకోండి, ఏదో రకమైనటువంటి ఎర చూపి, ఆశ చూపి ఆయన దిక్కు లోపరుచుకున్నటువంటి సందర్భం. పార్టీ అక్కడ పోటీ చేసేటందుకు ముందు రాకపోవడానికి గల కారణం ఏంటంటే అనామకుడైనటువంటి కార్యకర్త అనుకుంటారు. మాకు అటువంటి సిచ్యువేషన్ హుజురాబాద్లో ఈటల రాజేందర్ గారు పోటీ చేసినప్పుడు వెంకట్రావు గారు అని ఎమ్మెల్సీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ అయ్యిండు. అలాంటి సిచ్యువేషను ఆ గుండాల టౌన్లో మాకు ఏర్పడ్డటువంటి సందర్భం అక్కడ.
ఇప్పుడు సార్ నేనేమంటున్నా, అవతలి వ్యక్తి సర్పంచ్ కావడానికి ఎన్నైనా చేసుకుంటాడు సార్.
ఎస్ ఎస్
మరి ఇప్పుడు ఇక్కడ కూడా ప్రధానంగా ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉన్నారు. పార్టీ పదవులు ఇచ్చింది, వ్యవస్థ ఇచ్చింది, అన్ని రకాలుగా చేసిర్రు. ఎందుకు అక్కడ క్యాండిడేట్లు
అయితే ఇక్కడ దానికి క్యాండిడేట్ డౌన్ అవడానికి గల కారణం ఏంటి అని అంటే, ఒక ఆఫ్ the record నేను చెప్పొచ్చు, చెప్పకూడదు కొన్ని విషయాలు.
సార్?
ఎందుకంటే మైక్ ముందట అది మనం రాజకీయ వ్యవస్థలో డబ్బుల అంశాన్ని ప్రస్తావించవలసినటువంటి సందర్భాన్ని కూడా కాదు ఇది. ఎందుకంటే మందు గురించి కానీ డబ్బుల విషయం కానీ ప్రస్తావించేది కాదు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఈయన 100 రూపాయలు ఖర్చు పెడితే ఆయన 200 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశాడు ఫస్ట్ ఏ కాంగ్రెస్ అభ్యర్థి. దాంతో ఏంటంటే బీఆర్ఎస్ క్యాడరు ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మనకు ఈ గ్రామంతో వచ్చి ఈ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని వచ్చేదే ఉంది, పోయేదే ఉంది అన్నటువంటి తోటి పెద్ద నాయకులు కూడా వెనకడుగు చేశారని చెప్పి నేను భావిస్తున్నా. మా పార్టీ తప్పిదం కూడా అది. ఇక నేను ఇంతకంటే దీని గురించి ఎక్కువ మాట్లాడు, మా పార్టీ తప్పిదం కూడా అని అంటున్నాను.
క్యాడరు మీకు ఫోన్ చేయలేదా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదా?
ఎస్, చేశారు క్యాడర్ ఫుల్ చేశారు.
ఏంది మా పరిస్థితి?
ఇప్పుడు కూడా నాయకత్వం మీద, అక్కడ గ్రామంలో పెద్ద నాయకత్వం మీద ఆగ్రహంగా కూడా ఉన్నారు. మళ్ళీ మీరు పోటీ చేస్తే మీ సంగతి చూస్తామని కూడా అన్నటువంటి ఆలోచనలతో కూడా ఉన్నారు. మమ్మల్ని మోసం చేశారు అనేది కూడా ప్రజలు కూడా, గుండాల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆగ్రహంతో ఉన్నారు. మీరు పోటీ చేస్తే మేము ఓట్లు వేస్తుంటిమి, మీరు పోటీ వేయక మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. చేసిన మేము అనామకుడైనటువంటి అభ్యర్థిని మీరు అనుకుంటున్నారు, కానీ మేము మా యువ నాయకుడు, యువ కార్యకర్తని తీసుకొచ్చి రంగంలో పెట్టాం. కానీ ఆ యువ నాయకుడిని కూడా ప్రచారం చేయకుండా కూడా ఆపారు. ఆయనను కూడా ముందుకెళ్లకుండా కూడా ఆపినటువంటి సందర్భం.
అది ఇంకోటి సార్, ఇప్పుడు ఈ మండలంలో ఇంకా మేము కొన్ని విలేజెస్ కోల్పోయినామని మీరు అంటున్నారు. కానీ ఒకటి ఏంటంటే, మీరు గెలుచుకున్నారా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు మిమ్మల్ని గెలిపించాయి ఒక 4 విలేజ్లల్లో. అంటే సపోజ్ నేను మీకు
మా అంతర్గత విభేదాల వల్లనే కాంగ్రెస్ పార్టీ ఇంకో 3-4 సీట్లు గెలుపొందినాయి, కానీ మా వాళ్ళ వల్ల మేము గెలుపొందలేక.
అట్లా ఒక 4 చెప్తా మీరు అన్నందుకు.
చెప్పండి.
బ్రాహ్మణపల్లి, తుర్కల్ షాపూర్, పాచిల్లా, వెల్మజాల, బ్రాహ్మణపల్లిలో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థికి ఏకంగా 400 ఓట్లు వచ్చినాయి. వెల్మజాలలో ఏకంగా గ్రామ శాఖ అధ్యక్షుడే సస్పెండ్ దగ్గరికి వెళ్ళిపోయింది. దాంతోపాటు తుర్కల్ షాపురంలో ఒక ఈక్వేషన్, దాంతోపాటు పాచిల్లల అసలు పాచిల్లలో ఉన్న రెండు వర్గాలల్లో ఆ పెద్ద కాంట్రవర్సీ నడిచింది. సరే చేసిరా చేయలేదా అనేది సెకండ్. అంటే ఈ 4 విలేజ్లు కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళే ఓటమి చేసుకొని మీకు హ్యాండ్ ఇచ్చిర్రు అనేది ఒక
అదే తప్పు.
సార్
పాచిల కాడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యునానిమస్ చేయమని మమ్మల్ని అడిగినటువంటి మాట వాస్తవం. కాకుండా మీరు లోకల్ ఎంక్వైరీ కూడా చేసుకోండి. బీఆర్ఎస్ అభ్యర్థికి మేము ఏకగ్రీవంగా సర్పంచ్ ఇస్తాం, మాకు ఉప సర్పంచ్ ఇవ్వండి అని కూడా అడిగినటువంటి మాట వాస్తవం.
సార్
బ్రాహ్మణపల్లిది వాళ్ళ క్రైసిస్, మాకు సంబంధం లేదు. బ్రాహ్మణపల్లిలో వాళ్ళ పార్టీ నుండి వచ్చినటువంటి అభ్యర్థి మా అభ్యర్థి కావాలి ఒరిజినల్గా. కానీ మేమేంటంటే ఆ పార్టీ నుండి వచ్చినటువంటి అతన్ని మళ్ళీ పెట్టుకుంటే మాకు ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ కూడా పోయి అతను కాంగ్రెస్ పార్టీనే పడతాడు అన్నటువంటి ఆలోచనతోటి మా అభ్యర్థిని మేమే రంగంలో తీసుకున్నాం. వెల్మజాల కాడ మీరు చెప్పే ఈక్వేషన్ తప్పు. వెల్మజాల కాడ ఈక్వేషన్ ఎందుకు తప్పు అంటే అక్కడ కూడా మాల మాదిగ ఫీలింగ్ తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి మాదిగ సామాజిక వర్గం, బీఆర్ఎస్ పెట్టిన అభ్యర్థి మాల సామాజిక వర్గం. మాల సామాజిక వర్గం అభ్యర్థికి 90 ఓట్లు ఉంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 300 పైన ఓట్లు ఉన్నాయి వాళ్ళ సామాజిక వర్గానికి. వాళ్ళ ఊహ ఏంటంటే వాళ్ళ పార్టీలో ఇంటర్నల్ ఏంటంటే ఈ అభ్యర్థిని పెట్టాలి, ఈ అభ్యర్థిని పెట్టాలని వాళ్ళు అనుకున్నారు తప్ప మాకు సంబంధం లేదు. మేము ఫస్ట్ నుంచి కూడా బీఆర్ఎస్ మాదిగ సామాజిక వర్గం అభ్యర్థిని ప్రయత్నం చేసినాం, మాకెవరు రాలేదు ముందుకు. మేము ఏంటంటే మాదిగ సామాజిక వర్గం నుండి చేస్తాం అనుకున్నాం. అక్కడ ఏం జరిగిందని అంటే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి మీద వ్యతిరేకత. అక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి సానుకూలత ఉంది, కాంగ్రెస్ అభ్యర్థికి వ్యతిరేకత. పార్టీ కాడ ఆడ వాళ్ళేమో తక్కువ ఉన్నారని నేనేమో అనను, వెల్మజాల కాడ పార్టీ ఈక్వల్ పొజిషన్లోనే ఉన్నారు అక్కడ.
సార్.
ఇప్పుడు నిన్న ఫస్టే చెప్పాను, సర్పంచ్ ఎన్నికలు అంటే కొంత వ్యక్తిగతం మీద, కులం మీద, బంధుత్వం మీద ఆధారపడి ఉంటే బంధుత్వం మీద ఆధారపడేటువంటి ఎలక్షన్ జరిగింది అక్కడ.
సార్ ఇంకోటి, ఎక్సెప్ట్ రామకృష్ణారెడ్డి గారు గుండాల మండలంలో ఎక్సెప్ట్ అంటున్నా, ప్రధానంగా ఉన్న బీఆర్ఎస్ లీడర్లు లోకల్ బాడీ ఎలక్షన్లల్లో కనీసం క్యాడర్ను ప్రోత్సహిస్తందుకు కూడా చేయలేదు. రెండవది, గతంలో ఎవరైతే యాక్టివ్గా రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పొద్దున్న లేస్తే జనాలకు ఫేస్లు అవుపించినాయో వాళ్ళు ఎవ్వరు కూడా కనిపించలే. రూలింగ్ నుంచి అపోజిషన్కి వచ్చిన తర్వాత పార్టీ పదవులు ఇచ్చి రూలింగ్ల పదవులు పొందిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో లేడు. మండల పార్టీ అధ్యక్షుడు ఖలీల్ గారు కావచ్చు, జిల్లా కోఆప్షన్ ఇచ్చింది ఆయనకు. రెండోది వైస్ ఎంపీపీగా మహేందర్ రెడ్డి గారు కావచ్చు, మార్కెట్ వైస్ చైర్మన్గా మూగల శ్రీని గారు కావచ్చు. ఇట్లా పార్టీ ఎవరికైతే పదవులు ఇచ్చిందో ఈరోజు కార్యకర్తలకు అందుబాటులో లేరు వాళ్ళు. కనీసము ఎలక్షన్లప్పుడన్నా ఏంది అనేది చూడాల్సిన బాధ్యత లేదా? దీని మీద ఎట్లా చూస్తారు మీరు?
అంటే మీరు అనేది వాళ్ళు పని చేయలేదని మనం అనేటందుకు లేదు.
వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసే కాడికి చేసిర్రు. యాక్చువల్ బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, కేసీఆర్ ఉద్యమ పార్టీ, ఇది పార్టీ అంటేనే. ఈ కాంగ్రెస్ పార్టీలానో, సిపిఐ పార్టీలానో, సిపిఎం పార్టీలానో, ఇంకో పార్టీలానో కరుడు కట్టినటువంటి వాళ్ళు పార్టీలో వేళ్ళు అనుకోపోయినటువంటి వాళ్ళు లేరు. వీళ్ళందరూ చిన్న చిన్న స్థాయి నుంచి వెళ్ళి కేసీఆర్ గారికి సపోర్ట్ ఉండి తెలంగాణ సాధించాలన్నటువంటి సంకల్పంతో వచ్చినటువంటి నేతలు వీళ్ళందరూ కూడా. వాళ్ళ ఇందులో కూడా ఎవరు పెద్ద స్థాయి నేతలు కూడా ఉన్నా కానీ కూడా వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో పర్ఫార్మెన్స్ ప్రదర్శించారు. ఇవాళ మహేందర్ రెడ్డిని, మొగల సీన్ను మనం తయారు చేసుకుని వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి సూటబుల్ అభ్యర్థి అనుకున్నారు. వాళ్ళు సూటబుల్ అభ్యర్థికే ప్రచారం చేశారు.
ఆడ పార్టీ క్యాండిడేట్ పెట్టలే ఏకంగా.
వాళ్ళు మద్దతు తెలిపారు కదా, ఇండిపెండెంట్ అభ్యర్థికి మద్దతు తెలిపారు కదా, ఇండిపెండెంట్ అభ్యర్థి మా అభ్యర్థి అనుకొని మద్దతు తెలిపారు.
సార్.
ఇక్కడ ఖలీల్ను కూడా మనం అనటానికి ఏం లేదు. ఖలీల్ కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ ఏమైంది, అక్కడ ప్రోత్సహించలేదు అతన్ని కూడా. అతన్ని కూడా ఏంటంటే ఫస్ట్ నుంచి వెళ్ళి మా గ్రామ శాఖ పోటీ చేస్తా పోటీ చేస్తా అని చెప్పి ఇది చేసి చివరి నిమిషంలో పోటీ చేయలేదు. ఎవరు ఎందుకు చేయలేదంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దగ్గర ఉన్నటువంటి డబ్బుల భయంతో ఇది చేశారు. నేను ఓపెన్ ఫ్యాక్ట్ చెప్తాను.
బీఆర్ఎస్ అభ్యర్థులు ఎక్కడ డబ్బులు పెట్టలేదా?
పెట్టారు, వాళ్ళ స్థాయి తగ్గట్టు పెట్టారు.
మరి
కానీ ఇక్కడున్న స్థాయి తగ్గట్టు పెట్టేందుకు ముందుకు రాలేకపోయారు ఇక్కడ ఉన్నటువంటి దగ్గర. ఇప్పుడు గంగాపురం ఎగ్జాంపుల్ తీసుకుందాం.
గెలవాలన్నప్పుడు సార్ మీకు తెలియంది ఏముంది, ఏదో సామ భేద దాన దండోపాయం ఏమైనా వాడతారు. అట్లా వాడిండి అభ్యర్థి తప్పేముంది సార్?
నేను కాదని అంటలేను.
సార్
కాకంటే మా పెట్టిన డబ్బు కూడా వృధా అవుతుంది కదా, పోటీ ఎందుకని డ్రాప్ అయిపోయారు. మా పెట్టిన డబ్బు కూడా వృధా అవుతుంది కదా. 10 రూపాయలు పెట్టినా వేస్ట్ అవుతాయి. మనం 10 పెడితే 20 పెడుతుండే అతను.
అంటే
ఆ 20 పెట్టినప్పుడు మనం 10 ఎందుకు లాస్ చేసుకోవాలి? పోతే పోనీయండి, వాళ్ళే మోసం చేశారు, మేమేం అనలేదు. గుండాల కూడా ఏకగ్రీవం చేసి మేము అతన్ని కూడా చేస్తామని అన్నాము. ఈ గ్రామానికి అభివృద్ధి కొరకు అతను కొన్ని నిధులు ఇస్తే సంతోషంగా ఏకగ్రీవం చేద్దామని. అక్కడున్న లోకల్ క్యాడర్కు పోటీ చేయడం ఇష్టం లేదు. ఉట్టిగా ఆయన ఎవడు ఒక రూపాయి లేకున్నా వేల రూపాయలు ఇచ్చి గెలిచాడు. మరి అతను ఓపెన్ ఫ్యాక్ట్ మీరు ఎంక్వైరీ చేసినా తెలుస్తుంది. అవతలోడు బీఆర్ఎస్ అభ్యర్థి ఒక సింగిల్ ఛాయ్ దాపకున్నా, సింగిల్ రూపాయి ఇవ్వకున్నా ఆయన మందు పోసాడు, మత్తు పోసాడు, డబ్బులు ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. మరి ఎందుకు ఇచ్చాడు అంటే ఇటునండి, ఇక్కడ మేము ఏమి ఇవ్వకున్నా అక్కడ ఇచ్చాడు అని అంటే దాని అర్థం మేము ఏమి ఇవ్వలేము.
అందరూ పోసారు సార్.
మేము ప్రజలకు ఎందుకు ఇచ్చిండని అంటలేము. సంతోషం, ప్రజలకు నువ్వు పెట్టినావు, మేము అదే పైసలు ఏదో గ్రామ అభివృద్ధి కొరకు ఇవ్వమని అడిగాం. మేము వేరే ఉద్దేశంగా అడగలేము. మేము నీకే ఏకగ్రీవం ఇస్తామని కూడా అన్నాం. మీరు ఏకగ్రీవం తీసుకోవడం మీకు ఇష్టం లేదన్నారు.
మీరు ఈడ ఏకగ్రీవం చేస్తా అన్నప్పుడు ఒకటి గుర్తు వచ్చింది. మీరేమో ఏకగ్రీవం చేస్తా అన్నారు. కొన్ని గ్రామాలు ఏకగ్రీవం అయ్యేది ఉంటే రామకృష్ణారెడ్డి గారు పట్టుబట్టి చెడగొట్టిండు రెండు గ్రామాలను అనేది బయట ఒకటి వినికిడి. దాన్ని ఒక నిమిషము, ఒకటి బండకొత్తపల్లి, రెండు పాచిల్ల. ఏకగ్రీవం అయ్యేది రామకృష్ణారెడ్డి గారు చెడగొట్టిండా? బండకొత్తపల్లి విక్రమ్ను రంగంలోకి దింపింది మీరేనా?
కాదు, కాదు,
మీరే వాంటెడ్లీ దించిరు అనేది
కాదు, బండగుద్ది చెప్తున్నా కాదు. వాళ్ళకు ఉత్సాహం ఉన్నప్పుడు మాత్రమే మేము మాట్లాడాం. మేము అంతకంటే మా పార్టీ నుంచి వెళ్ళి మేము మొరిగాల సోమనరసయ్యను మా క్యాండిడేట్గా చేసుకోవాలని మేము డిసైడ్ అయినాం.
ఓకే.
మేము డిసైడ్ అయినటువంటి సందర్భంలో ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి 2 ఫ్రాక్షన్స్ పోటీ పడుతున్నాయి అన్న విషయాన్ని మేము గమనించాం. గమనించి మా పార్టీలో ఉన్నటువంటి ఒక క్యాడరు, మాకు ఇదివరకు ఓడిపోయినటువంటి వ్యక్తి అనుకోండి, ఇంకో అతను అనుకోండి, మాకు కన్సల్ట్ చేసి ఏంటంటే మనం అతనికి సపోర్ట్ చేస్తే బాగుంటుంది, సపోర్ట్ చేద్దాము అని అడిగారు అన్నట్టు.
సార్.
అయితే దానికి మాట్లాడదాం పట్టండి అన్నాం. అన్నప్పుడు బీజేపీ వాళ్ళం కానీ బీఆర్ఎస్ వాళ్ళం కానీ కలిసి పనిచేద్దాం అందరం కూడా అన్న ఒక ఆలోచనతోటి కలిసి పనిచేసాం. మేము అప్పుడు కూడా కమిట్మెంట్లు ఏం మాట్లాడామని అంటే, మీరు చేస్తేనేమో మీకు సపోర్ట్ చేస్తాం, మీరు చెయ్యని పక్షంలో మేము పోటీ చేస్తామని కూడా చెప్పాము. అన్న తర్వాత కూడా మళ్ళీ ఏం చేసిర్రు, మళ్ళీ మేము ఎవరైతే మాతో మాట్లాడడానికి పోటీ చేస్తానికి వచ్చిన విక్రమ్ ఉండో మళ్ళీ వెళ్ళిపోయి అతను కూడా మళ్ళీ కాంగ్రెస్ తోటి చేతులు కలిపిండు ఉప సర్పంచ్ పదవి కావాలని. వాళ్ళు అక్కడ రిజెక్ట్ చేసిండు. రిజెక్ట్ చేస్తే మళ్ళీ నేను పోటీ చేస్తాను వచ్చిండు ఆయన. అంతే తప్ప మేము ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయలేదు అతన్ని. మా క్యాండిడేట్ లేక కాదు, మాకు బండకొత్తపల్లి క్యాండిడేట్ ఉండు, కాకుండా మా క్యాండిడేట్ కంటే ఈయన మెరుగుండు ఇంకా అని చెప్పి ఈయనకు సపోర్ట్ చేసినాం అంతే.
ఓకే సార్, గ్రామ పంచాయతీకి సంబంధించింది సరే, మీ వ్యూహాలు వాళ్ళ వ్యూహాలు మొత్తానికైతే అది అయిపోయింది. రేపు రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లల్లా బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉండబోతుంది? ఇప్పుడు వీటిని చూసి మీకేమనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది బీఆర్ఎస్.
ఇప్పుడు 9 ఎంపీటీసీలు కదా సార్ మనకి, దాంట్లో బీఆర్ఎస్ ఎన్ని గెలవబోతుంది?
ఎస్, మెజార్టీ స్థానాలు గెలుస్తుంది,
అంటే మెజార్టీ అంటే ఎంపీపీ,
మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది
అంటే ఎంపీపీ మీరే అవుతారంట.
అంతే. ఎస్,
మీరంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి
మ్యాజిక్ ఫిగర్ వస్తుంది,
జెడ్పీటీసీ
గెలుస్తాం,
2 స్థానాలు
2 స్థానాలు గెలుస్తాం.
గుండాల మండలంలో మొత్తానికి.
వాళ్ళు కులం కార్డుతోటి ప్రయోగం చేయాలని వాళ్ళు చూస్తుర్రు.
అంటే ఎట్లా
డబ్బులు ఉన్నోని కులం ఉన్నోళ్ళని తీసుకొచ్చి పెట్టేసి మేము డబ్బులతోటి ప్రయోగం చేయాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది.
ఎలక్షన్ అంటేనే ఇప్పుడు రాజకీయం అంటేనే అది సార్, ఏదైనా చేస్తారు.
నేను చెప్తే వినండి, మేము సర్వీస్ మైండెడ్లో మేము చూస్తున్నాం.
అవతల వాళ్ళు కూడా సర్వీస్ చేసారు కదా.
ఎవరు చేశారు, ఏం త్యాగం చేశారు? మీరు పోటీ చేసిన వాళ్ళు ఇదివరకు ఎన్ని పదవులు చేశారు? మీరు మొన్న జెడ్పీటీసీ అభ్యర్థికి నామినేషన్ వేయించారు ఒక అభ్యర్థిని XYZకు.
అవును.
ఏం పదవులు చేసి ఇక్కడ ఈ మండలంలో ఏం సర్వీస్ చేశారు వాళ్ళు?
మరి గతంలో నేను ఒకటి చెప్తున్నా సార్, ఏం తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఈడ పెట్టి గెలిపించిన దాఖలాలు.
అదొక రిజర్వేషన్ అండి, అదొక రిజర్వేషన్.
ఇప్పుడు అది కూడా బీసీలకు ఉంది కాబట్టి వాళ్ళ పార్టీ ఒక
అది ఆ పెట్టిన వాళ్ళకు కూడా వాళ్ళ వెనక బ్యాక్ చరిత్ర ఉంది, వాళ్ళ కుటుంబాలు ఇదివరకు సేవ చేసినాయి.
ఇప్పుడు మీరు ఎవరైతే అన్నారో నేను చెప్తున్నా సార్, ఆ క్యాండిడేట్.
ఇతరులకు సేవ చేసినాయి. ఇటునండి అమరావతి కుటుంబాన్ని తీసుకున్నట్టయితే స్వర్గీయ మా మాజీ ఎంపీపీ అమరావతి గారి కుటుంబాన్ని తీసుకుంటే వాళ్ళ మామగారు ఆ గ్రామానికి ఎస్సీ సర్పంచ్గా సేవ చేశారు. వాళ్ళ కుటుంబం సమపాన సంఘాలు కానీ ఇది కానీ కూడా ఒక సర్వీస్ ఇచ్చినటువంటి అభ్యర్థి. అలా ఉదాహరణకు ఏ పార్టీలు వదిలిపెట్టండి, తెలుగుదేశం పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీలు కానీ తాండ్ర యాదగిరి అనే అతను క్రియాశీల పాత్ర పోషించాడు. వాళ్ళు త్యాగం చేసారు.
ఇప్పుడు సార్ నేనేమంటాను సార్, మీరు అని చెప్పారు, మీరు పేరు అనలే, నేను పేరు చెప్తున్నా. ఈరసరపు యాదగిరి మొన్న ఈరసరపు యాదగిరి సార్ ఇప్పుడు ఆయన నామినేషన్ వేసిన ఏకైక వ్యక్తి ఆయన కుటుంబం నుంచి వెళ్ళి.
నేను అనలేదు ఈరసరపు యాదగిరి, నేనేం అనలేదే, నాకు వేసిండని కూడా అనలేగా నేను.
సరే మీరు అనకపో సార్, నేనేమంటున్నా సరే వచ్చే వ్యక్తులు కావచ్చు, పేరు వదిలేసాను, వచ్చే వ్యక్తులు గతంలో కరోనాల ప్రజల కోసం సేవ చేసిండు, ఒక యువకుడు ఈ మండలానికి సేవ చేయాలని పరితపిస్తుండు, అభివృద్ధి చేయాలని తప్పేముంది అందులో?
కరోనాలో ఎవ్వరూ ప్రేమతోటి సేవ చేయలేదండి. ఎవరు చేసినా నేను చెప్తాను, ఎవరు ప్రేమతోటి చేయలేదు.
ఎందుకు చేయలేదు సార్?
ఓట్లు రాబట్టుకుంటేందుకు చేశారు.
సార్ the corona ఇప్పుడు చచ్చిపోతుంటే వచ్చి ఓట్ల కోసము చేస్తారా సార్ ఎవరన్నా?
నేను ఒక విషయం చెప్తా అండి, ప్రేమ అంటే ఎట్లుంటుందో చెప్పనా అండి? సరే,
ఒక్క మాట సార్, మనుషులు
నువ్వు కూరగాయలు 100 రూపాయల కూరగాయలు ఇచ్చి నేను నీళ్ళ డబ్బు ఇచ్చి సర్వీస్ చేసిన అంటే ఎట్లా అండి?
ఒక్క నిమిషం.
How it is?
నేనేమంటున్నా సార్, మనుషులు చచ్చిపోతుంటే ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు రాలి, ఆ టైంలో వచ్చి ఎట్లా ఉన్నారని అడిగిపోయింది, అది సేవ కాదా?
ఎవ్వరు ఏం చేయలేదండి. మీరు కరోనా టైంలో కరోనా నీ ప్రాణాన్ని నువ్వే కాపాడుకున్నావు, ఇంకోని ప్రాణం కూడా కాపాడుకుండు. మాస్క్ పెట్టకుండా వెళ్ళినటువంటి లీడర్ ఎవడన్నా ఉండా?
ఉన్నారు సార్, ఎందుకు లేరు?
నేనున్నా, నేను మాస్కే పెట్టలేదు.
ఉన్నారు. నేనేమంటా, మీరు ఉన్నారు, నేను కాదు, మీరు ఉన్నారు. అట్లా కొంతమంది లేరు.
మీ ప్రాణాన్ని మీరు రక్షించుకుంటే ఎందుకు వచ్చారు? ఈ కూరగాయలు ఇచ్చి, కోడిగుడ్లు ఇచ్చి, బియ్యం బత్త ఇచ్చి, నేను ఊరు మొత్తానికి బియ్యం బత్త ఇచ్చి నేను సేవ చేసినట్టు ఎట్లా అండి?
సేవే కదా సార్, ఆ టైంలో మరి తప్పదు, తినేటందుకు అన్నం లేదు
ఇగో ఒకటండి, మీ స్వార్థం కొరకు చేసినవి తప్ప ఈ ప్రజల లబ్ధి కొరకు చేసినవి కాదవి.
సార్. సార్ ఇంకొకటి, రేపు రిజర్వేషన్ కలిసి వచ్చి బరిలో ఉండాల్సి వస్తే రామకృష్ణారెడ్డి గారు బరిలో ఉంటాడా? ఆ ఎంపీటీసీ are ZPTC?
ఆలోచిస్తాం సందర్భాన్ని బట్టి.
మీరు అట్లనే అంటారంటే తీరా టైం వచ్చినాక ఫీల్డ్ మీదకి వస్తారు.
ఏమన్నా నేను నో అని అనలేదు కదా, సందర్భాన్ని బట్టి మాట్లాడతామని అన్నా. సందర్భాన్ని బట్టి పోటీ చేయొచ్చు, చేయకపోవచ్చు అని అన్నా, అంతే.
ఒకవేళ ఎంపీటీసీకి చేయాల్సి వస్తే ఈ గుండాల మండలంలో గిక్కడి నుంచి వెళ్ళి చేస్తా అనేది ఏమన్నా అనుకున్నారా? రిజర్వ్
ఏ ఊరినైనా చేస్తా అవకాశాన్ని బట్టి.
మండల్ 9 ఎంపీటీసీ పరిధి
మండలం ఎక్కడైనా చేస్తా,
9 ఇట్లలో
9 ఇట్లలో ఎక్కడ అవకాశం వస్తే అక్కడ చేస్తా. పోటీ చేయాలని అనుకుంటే.
అంత బలంగా అంత క్యాడర్
ఎస్, నేను ఏ ఊరికైనా గ్రామస్తున్నే,
అట్లా ఎట్లయితారు?
నన్ను ఆ విధంగానే భావిస్తున్నారు.
ఒకవేళ మీరుంటే మళ్ళా అండం సంజీవ్ రెడ్డి గారిని మళ్ళీ మీకు ప్రత్యర్థిగా పెడితే కాంగ్రెస్ పార్టీ
తప్పే ఉంది, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఉంటాం, తప్పే ఉంది.
ఉంటారా అప్పుడు?
Why not? Party ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తా. నాకు పోటీ చేయాలనిపించి పార్టీ ఆదేశించింది అనుకోండి, తప్పకుండా చేస్తాను.
సరే, ఇంత హవా నడుస్తుంది, సరే మీరు ఇవన్నీ చెప్పినారు, ఓకే. మన గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ సొంత ఊర్లో ఓటమి అది మీకు బాధ అనిపించిందా కొంచెం? ఏంది అనేది ఇంత చూసి నేను మండలం అంతా చూసుకొని ఊర్లో ఇట్లా అయింది అనేది
దాని గురించి నేను కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే నేను మా అభ్యర్థి ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి వ్యక్తులు కారణం, అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కారణం, మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కారణం.
సరే సరే
రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పదవులో ఉన్నటువంటి వ్యక్తులు కూడా నా దగ్గర అంతరంగానికి డైరెక్ట్ ఫోన్లు కొట్టి ఆయన ఓటు ఏమని అడిగినటువంటి సందర్భంలో వాళ్ళు నో అనలేక నా రైట్ హ్యాండ్స్ కూడా ఆయన ఓటేశారు.
సరే.
దానికి నేను వాళ్ళని కూడా ఎవరిని నిందించను, ఇంకోళ్ళని కూడా కామెంట్ చేయను నేను. అది రాజకీయ ఎత్తుగడ అంటారు, రాజకీయ ఎత్తుగడ వాళ్ళు చేసిర్రు, దానికి నేనేం కామెంట్ చేయను.
చివరిగా ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ పనితీరు ఎట్లా చూస్తారు సార్ మీరు? ఇన్ని సుదీర్ఘకాలం రాజకీయంలో ఉన్నారు కదా, చాలా గవర్నమెంట్స్ చూసినారు
రాజకీయాలే ఒకనాడు చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ పరిపాలనకు, రాజశేఖర రెడ్డి పరిపాలనకు, కేసీఆర్ గారి పరిపాలనకు చాలా భిన్నమైనటువంటి వాతావరణం ఇప్పుడు రాజకీయాల్లో నడుస్తుంది.
సార్.
జనము ఇవాళ ఎవరితోటి ఉంటుర్రో రేపు ఎవరితోటి ఉంటుర్రో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది.
సరే, సందర్భము కాదు, నేను ఒకటి అడుగుతా సార్. పురుషోత్తం రెడ్డి గారి టైంలో మీరు ఆల్మోస్ట్ షాడో ఎమ్మెల్యే, మీకు అంత ఫ్రీడమ్ ఇచ్చిండు,
ఓకే ఓకే 90%.
మిమ్మల్ని సొంత బ్రదరు కొడుకులాగా అంత చూసుకున్నాడు.
ఓకే.
అయితే ఒక సందర్భంలో మీరు ఒక సబ్ ఇన్స్పెక్టర్ మీద చైర్ లేపడమో లేకపోతే సబ్ ఇన్స్పెక్టర్తో పంచాయతీ అవ్వడమో ఏదో అయితే మీ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే ఎమ్మెల్యే పురుషోత్తం రెడ్డి గారు డైరెక్ట్ ఉంటావా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతావా అని డైరెక్ట్ ఎస్ఐకే ఆఫర్ ఇచ్చిండట, నిజమేనా?
ఎస్ఐ మీద కోపం చేసిన మాట వాస్తవం. కారణం ఎందుకు అంటే నా తప్పిదం లేదు.
సార్.
దేవేందర్ గౌడ్ గారు హోమ్ మినిస్టరు, ఆయనే ఎండార్స్మెంట్ రాశాడు హోమ్ మినిస్టర్ గారు ఎస్పీకి. ఎస్పీ గారు ఇది ఏందో పర్స్యూ చేయమని అడిగారు. ఎస్ఐ కాల్ చేసి ఇది ఏందో చూడు, హోమ్ మినిస్టర్ గారు ఆఫీస్ నుండి కాల్ చేస్తున్నారు అని అన్నారు. దాని మీద ఏం చేశారంటే ఎస్ఐ గారు మొత్తం మత్తు మత్తులో ఉండి ర్యాష్గా ప్రవర్తించడం పెట్టండి. ఎవరినో ఒక మీ గ్రామానికి సంబంధించిన నాయకుని ర్యాష్గా మాట్లాడడం. నేను వెళ్ళి అడిగాను ఏంటంటే ఆ సందర్భం ఆడ మీరు చేస్తే మీరు సాయం చేయండి, లేకుంటే మీకు రూల్ ప్రకారం చేస్తే కేసు రిజిస్టర్ చేసుకోండి, కానీ మీరు ర్యాష్గా వగ్లర్ లాంగ్వేజ్, అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాడవలసినటువంటి అవసరం లేదు, మీరు అట్లా మాట్లాడకూడదు, ఇది పద్ధతి కాదు అని నేను చెప్పాను. ఆయన అట్నే మాట్లాడుతున్నాడు. ఏ నువ్వైతే ఎస్ఐ అయితే మాట్లాడాలని రూల్ ఉందని చెప్పి మాట మాట పెరిగినటువంటి మాట వాస్తవం. అది
అయితే ఒకటి సార్, మీకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చిన పురుషోత్తం రెడ్డి గారి మీద లాస్ట్ దశలో మీరే తీవ్ర ఆరోపణలు చేసి ఆయనకు వ్యతిరేకంగా గుంపు కట్టి దామోదర్ రెడ్డి గారితో జతగట్టి ఆయనను చాలా మానసిక క్షోభకు గురి చేసిర్రు అనేది ఒకరిద్దరు చెప్తుంటే విన్నాం, వాస్తవమేనా?
నేను చేయలేదు. ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటారో వాళ్ళే దిష్టి బొమ్మలు తగలబెట్టారు, నేనేం తగలబెట్టలేదు.
ఎవరిది? పురుషోత్తం రెడ్డి.
పురుషోత్తం రెడ్డి గారిది నేనేం పార్టిసిపేట్ చేయలేదు, నేనేం వెళ్ళలేదు.
పేర్లు చెప్పరాదు ఎవరని.
ఇక సోకాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి లీడర్సు, నేను ఇప్పుడు ఎవరి పేరు ఎందుకు, వాళ్ళే తగలబెట్టారు, నేనేం తగలబెట్టలేదు. నన్ను తగలబెట్టేందుకు భిక్షమయ్య గౌడ్ ద్వారా ప్రయత్నం కూడా చేయించారు, చేస్తే నేను చేయను అని చెప్పాను. కాకుంటే పురుషోత్తం రెడ్డి గారి సిస్టమ్ లాస్ట్ అవర్స్లో నాకు నచ్చలేదు. నాకు చివరి నిమిషంలో ఏంటంటే నా ఆత్మకు నచ్చనటువంటి వ్యవహారాన్ని వారు కూడా కుటుంబ పాలన ప్రోత్సహించినట్టుగా, వేరే వాళ్ళను అవినీతిని ప్రోత్సహించినట్టుగా, ఇంకా రకరకాలుగా ప్రోత్సహించినట్టుగా అనిపించింది. నాకు అది నచ్చలేదు.
ఇంకొకటి సార్, మీకు గతంలో కొన్ని సంవత్సరాల క్రితము మార్కెట్ చైర్మన్గా ఉన్నప్పుడా బిఫోర్ ఏకంగా గవర్నమెంట్ గన్మెన్లను అలాట్ చేసిందట, ఎందుకు సార్?
మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు
ఎందుకు సార్ గన్మెన్లను ఎందుకు ఇచ్చింది?
అంటే నా మీద వాస్తవంగా ఏంటనంటే నాకు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితిలో పురుషోత్తం రెడ్డి గారితో నేను తిరుగుతున్నప్పుడు అప్పుడు నక్సల్ ప్రభావిత ప్రాంతం కూడా అప్పుడు ఇక్కడ ఉన్నది. సరే, నాకు వాస్తవంగా స్నేహితమే నక్సలైట్లతోటి ఎక్కువ, నాకు వాళ్ళ సానుభూతి పర్లే, నాకు ఇప్పటికి కూడా గ్రామాల నన్ను ఆదరించేది కూడా వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే నేను ప్రజలతోటి సత్సంబంధాలు కలిగి ఉంటా కాబట్టి నన్ను ఎవరు కూడా ఇప్పటికి కూడా నన్ను ఇది చేయరు.
అవును
కొంతమంది తప్పుడు వ్యక్తులు వాళ్ళకి తప్పుడు సూచనలు చేయడం చేపడంతో కూడా కొంత నాకు థ్రెట్టింగ్ ఏర్పడ్డటువంటి మాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీలో పురుషోత్తం రెడ్డి గారు ఎంబడి ఉన్నోళ్ళే అట్లాంటివి కొన్ని చేయించారు.
సార్.
తర్వాత వాళ్ళు ఎన్కౌంటర్ అయినరు, అదైనరు, ఇదైనరు, తర్వాత అది ఒక భాగం అనుకోండి అంత. అసలు ఆ టైంలో ఏంటంటే అప్పుడు పార్టీ ఎలక్షన్ ఉన్నది, నేను పార్టీ కొరకు మొత్తం ఫుల్ టైం పార్టీ వర్కర్గా పనిచేసిన. వాస్తవంగా మీరు ఇవాళ నేను ఎవరిని అడిగినా వాస్తవాన్ని చెప్పుకుంటే కొంతమంది కరడు కట్టినటువంటి 80 సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళని సీనియర్ కాంగ్రెస్ లీడర్ని అడగండి. 1987, 1990, 95, 2000 వరకు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గుండాల మండలం ఏంటిదని అడగండి, అడిగితే చెప్తారు. దాని బీజాలు వేసిందే వాస్తవంగా ఇక్కడ రామకృష్ణారెడ్డి.
మోత్కూరులో కూడా కొంత నా పరిస్థితి ఉంది. తర్వాత ఇక్కడ మోత్కూరులో పూర్ణచంద్రరావు ఉండు. సరే, సోకాళ్ళు మా వెనక కొంతమంది ఉండొచ్చు, నేను కాదని అంటలేను.
అవును అవును,
ఇంకా వాళ్ళ నేను మెజారిటీ ఉన్నోనే పరిగణలోకి తీసుకుంటారు ఎప్పుడు కూడా.
అంతే అంతే.
ఒక బ్యాండ్ మేళం ఉంటుందండి, అందులో ఎవడు దానికి మూలకర్త, పాట ఎవడు వాడిండు, బ్యాండ్ ఎవడు కొట్టిండు. 15 మంది ఉంటే 15 మంది టీంకి రాదు పేరు కూడా.
అవును.
ఇప్పుడు క్రికెట్లో కూడా 11 మంది ఆడతారు ఒక ప్లేయర్లో. ఎవడు మంచి బ్యాటింగ్ చేస్తే వానికే ఆ టీం గెలిపించిన గొప్పతనం ఉంటుంది.
అవును
అదేవిధంగా నాకు ఆ విధంగా వచ్చింది.
సార్. చివరిగా నేను కొంతమంది పేర్లు చెప్తా, వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాలి, ఒకటే లైన్లా.
ఓకే, రైట్.
పురుషోత్తం రెడ్డి గారు,
మంచి వ్యక్తి,
బూడిద భిక్షమయ్య గౌడ్,
మంచి వ్యక్తి,
గొంగిడి మహేందర్ రెడ్డి గారు,
అవగాహన ఉన్న వ్యక్తి.
అన్నెం సంజీవ్ రెడ్డి,
నేను కామెంట్ చేయను,
దాప కృష్ణారెడ్డి.
కామెంట్ చేయను.
చివరిగా ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రజల మనసు గెలుచుకుందా, రాబోయే రోజులలో ఎట్లా ఉంటుంది అనేది మీకేమనిపిస్తుంది? ఈ 2.5 సంవత్సరాలల్లో ప్రజల మనసు గెలుచుకుందా ఈ గవర్నమెంటు, తప్పటడుగులేసిందా ఎట్లా
50-50 ఛాన్స్,
సార్?
50-50 ఛాన్స్ అన్నది దాని గురించి మీరు అడగొద్దు.
సార్, ఇది మందడి రామకృష్ణారెడ్డి గారితో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ప్లస్ రాబోయే ఎలక్షన్స్ గురించి వారి మనసులోని మాట చెప్పారు.